జెండా వందనం ఈ మాట వినగానే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చేస్తాయి. ఇప్పటి పిల్లల సంగతి ఏమో తెలియదు కానీ మా 90s కిడ్స్కి మాత్రం సంవత్సరంలో అన్నిటికంటే పెద్ద పండుగ జెండా వందనమే. independence day, స్వాతంత్ర దినోత్సవం ఇలాంటి పదాలు చాలా తక్కువగా వాడేవాళ్ళం. రేపు ఏంటి స్పెషల్ అని ఎవరైనా అడిగితే జెండా వందనం అని చెప్పేవాళ్ళం మేము. ఎంత హడావిడి ఉండేదో. ఇంట్లో చిన్న పని చెప్పినా చెయ్యం కానీ స్కూల్లో మాత్రం independence డేకి ముందు రోజు క్లాస్ మొత్తం నీట్గా శుభ్రం చేసి, కడిగేసి, డెకరేషన్లు చేసేసి, స్కూల్లో పిల్లలందరం కలిసి గ్రౌండ్ అంతా నీట్గా మార్చేసి, జెండా గద్దెను శుభ్రం చేసి పెయింట్ కూడా వేసేసేవాళ్ళం. ఇవన్నీ అమ్మాయిలు అబ్బాయిలు అందరం కలిసే చేసేవాళ్ళం. అబ్బాయిల పని ఇక్కడితో అయిపోతుందేమో కానీ మా అమ్మాయిలకు మాత్రం ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. జెండా వందనం వస్తుంది అంటే ఒక వైట్ కలర్ కొత్త యూనిఫామ్ కొనేయడమో, ఉన్నదాన్ని నీటుగా ఇస్త్రీ చేయించడమో చేసేసి కొత్త సాక్సులు, కొత్త షూస్ తీసేసుకునేవాళ్ళం. తెల్లారితే august 15 లేదా january 26 అయితే ముందు రోజు కంగన్ హాళ్ళు, అదేనండి ఫ్యాన్సీ స్టోర్స్ అంటాం కదా, అవే కిటకిటలాడిపోయేవి. ఎన్ని జతల రిబ్బన్లున్నా ఆ రోజు ఖచ్చితంగా కొత్త వైట్ రిబ్బన్స్ కొనాల్సిందే. కొంతమంది జెండా మ్యాచింగ్ రంగు గాజులు కొనుక్కునేవాళ్ళు. నేను మాత్రం ప్రతి జెండా వందనానికి తెలుపు ఎరుపు రంగుల మట్టి గాజులు తీసుకొని వాటిని కలిపి వేసుకునేదాన్ని. బొట్టు బిళ్ళలు, చెవి కమ్మలు, నెయిల్ పాలిష్లు అన్నీ కావాల్సిందే. ఇంట్లో పోరు పెట్టి మరీ అన్నీ కొనిపించుకునేవాళ్ళం. అప్పట్లో మెహందీలు తక్కువ. గోరింటాకు చెట్టు ఉన్నవాళ్ళు గోరింటాకు పెట్టుకునేవాళ్ళు. ఒకవేళ దొరకకపోతే వీధుల వెంబడో టెంపుల్స్ ఉన్న ఏరియాల్లోనో తిరిగి కొబ్బరి చిప్పలు వెతుక్కొచ్చి వాటితో మైదాకు తయారు చేసుకునేవాళ్ళం. ఫ్రెండ్స్ అందరం కలిసి పువ్వుల వేటకు బయలుదేరి కోసుకొచ్చిన పూలన్నీ అందరం సమానంగా పంచుకొని ఇంట్లో మమ్మీ చేత మాలలు కట్టించుకొని తర్వాతి రోజు కోసం సిద్ధం చేసి పెట్టుకునేవాళ్ళం. ప్రతిరోజు 9 గంటలకు స్కూల్ అయితే 8 గంటలకు నిద్రలేచే మేము జెండా వందనానికి ముందు రోజు రాత్రి 11 అయ్యేదాకా నిద్రపోకపోయినా పొద్దున్న మాత్రం త్వరగా లేచేవాళ్ళం. ఆ రోజు తెల్లవారుజాము 4 గంటలకే అమ్మ నిద్రలేచి మా మీద దుప్పట్లు లాగేసి ఇవాళ జెండా వందనం అని గట్టిగా అరిచేది. దాంతో నేను మా అన్నయ్యలు దెబ్బకు లేచి కూర్చునేవాళ్ళం. ఆ దృశ్యం ఇంకా నా కళ్ళ ముందు కదులుతున్నట్టే ఉంటుంది.
4 గంటలకే నిద్రలేచి వేడినీళ్లు కాచుకొని త్వరగా స్నానాలు ముగించుకొని ఇస్త్రీ చేయించి పెట్టుకున్న కొత్త వైట్ యూనిఫామ్ వేసుకొని కొత్త రిబ్బన్లతో 2 జడలు వేయించుకొని జడల చుట్టూ పువ్వులన్నీ అందంగా పెట్టుకొని అవి కూడా చాలనట్టు మళ్ళీ గులాబీలు కొని జడకు పువ్వు పెట్టేవాళ్ళం. తెచ్చుకున్న గాజులన్నీ చేతి నిండా వేసుకొని నుదుటికి పెట్టుకున్న స్టిక్కర్ కింద చిన్నగా కుంకుమ బొట్టు పెట్టి ఫుల్గా రెడీ అయిపోయేవాళ్ళం. 7 గంటలకు స్కూల్లో ఉండాలంటే 6:30కే వెళ్ళిపోయేవాళ్ళం. మేం వెళ్ళిన 2 గంటల తర్వాత స్కూల్లో జెండా ఎగరేసేవాళ్ళు. అప్పటి వరకు ఎవరు బాగున్నాం, ఎవరు బాగా రెడీ అయ్యామని ఒకరినొకరు చూసుకోవడానికి, మాట్లాడుకోవడానికి కూడా సరిపోయేది కాదు మాకు. జెండా ఎగరేసేటప్పుడు జనగణమన గీతం పాడడానికి నన్ను పిలిస్తే బావుండు, నన్ను పిలిస్తే బావుండు అని ప్రతి ఒక్కరి మనసులో ఉండేది. కానీ ఎవరో కొంతమందినే పిలిచేవాళ్ళు. అందులో నేనైతే ఉండేదాన్ని. అబ్బా, అది నాకు ఎంత గొప్ప విజయంలా అనిపించేదో. ఆ తర్వాత జాతీయ గీతాలు, పాటలు పాడించి ఆటల పోటీల్లో గెలిచిన వాళ్ళకి బహుమతులిచ్చి ఒక స్వీటు, కొంచెం మిక్చర్, బిస్కెట్స్, చాక్లెట్స్ అన్నీ పంచిపెట్టేవాళ్ళు. మామూలు రోజుల్లో కొనుక్కొని తినే వాటికంటే ఆ రోజు మాకవి చాలా రుచిగా అనిపించేవి. స్కూల్ పిల్లలందరినీ ర్యాలీలాగా వీధులన్నీ తిప్పుకొచ్చేవాళ్ళు. ఆ టైంలో మేము ముచ్చట్లు పెట్టుకుంటూ ఎంత సరదాగా గడిపేవాళ్ళమో. అందరికంటే ముందు వరుసలో నిల్చున్న వాళ్ళు మాత్రం ఇక నాకంటే తోపెవ్వరూ లేరు అన్నంత గర్వంగా ఫీల్ అయ్యేవాళ్ళు. ఎంతైనా ఆ రోజులే వేరబ్బా. అన్నీ పూర్తి చేసుకొని ఇంటికి వెళ్ళి ఆ రోజు జరిగినవన్నీ ఇంట్లో చెప్పుకొని సాధించిన బహుమతుల్ని గర్వంగా చూపించుకుంటే కలిగే ఆనందం ముందు ఏదీ సాటిరాదు. ఇవన్నీ విన్న తర్వాత మీకు కూడా ఆనాటి రోజులు గుర్తొచ్చాయా? గుర్తొచ్చుంటే మీరు ఏమేం చేసేవాళ్ళో ఈ జెండా వందనం రోజు ఒకనాటి మీ తీపి గుర్తులు అన్ని కామెంట్స్ రూపంలో తెలియపరచండి. Happy independence day!